మీద నీటి బొట్టులా ఉండాలంటారు. బట్ నరేంద్ర మోడీ మాత్రం తమలపాకులో ఒక్క పొడిలాగానే చేస్తారు, సున్నం ఒక్క పొడి కలిపినట్టే. నిర్మోహమాటమైనటువంటి విధానం నరేంద్ర మోడీది. ఇరాన్కి ఓ పక్కన ఇరాన్ వాళ్ళ అండతో హెజ్బుల్లా, హమాస్, హౌతీ వీళ్ళందరూ కూడా రెచ్చిపోతున్నారు. మనం ఆ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయట్లేదు. పాలస్తీనాకి సమర్థించాం, ఇజ్రాయెల్కి సమర్థించాం. ఇజ్రాయెల్కి తనను తాను కాపాడుకునే హక్కు ఉందన్నాం. అట్లాగే హమాస్ తీవ్రవాదులతో సంబంధం లేని పాలస్తీనాని సమర్థిస్తున్నాం. వాటిట్లో మనం ఇన్వాల్వ్ కావట్లేదు. కానీ ఇరాన్ అండతో ఉన్నటువంటి యెమెన్లో ఉంటున్నటువంటి హౌతీలు హమాస్ మీద దాడికి ప్రతీకారంగా ఆ ప్రాంతానికి వస్తున్నటువంటి వాణిజ్య నౌకల మీద దాడులకు పాల్పడుతూ భారతదేశానికి సంబంధించినటువంటి వాణిజ్య నౌకల మీద కూడా దాడులకు పాల్పడ్డారు. భారత యుద్ధ నౌకలను అక్కడికి పంపించి వాళ్ళని కాపాడుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్న పని జరగట్లేదు. ఈ సందర్భంలో తాజాగా మన దేశానికి వస్తున్నటువంటి అక్కడ దెబ్బే కాకుండా మన దేశపు సరిహద్దుల దాకా వచ్చి మనకి రెండు